రెండు కేసులు ఉన్నాయి.
ఇంత అమాయకంగా చెప్పలేదే అప్పుడు?
తాగున్నాను సార్.
ఏం మాట్లాడు?
తాగి మాట్లాడాను సార్. ఏం మాట్లాడు?
ఏం మాట్లాడు తెలీదా?
తాగి.
ఉందా వీడియో ఉందా? చూపించు. ఆ వీడియో కూడా కోర్టుకి సబ్మిట్ చేయండి.
100 బండ్లు ఇదిగో 62 కేసులు ఉన్నాయి. చల్లగా ఇదిగో.
నరక్కుంటాడు.
హెల్మెట్ పెట్టుకో, మీరు మాత్రం కనపడకూడదు. హెల్మెట్ పెట్టుకోకుండా బండి అన్ని జాగ్రత్త ఇవన్నీ ఏముంది, వస్తుంటే పోతుంటే వాళ్ళు జాగ్రత్త. గారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నూజివీడ్ టౌన్ ఇన్స్పెక్టర్ మరియు పెదవేగి సర్కిల్ లిమిట్స్లో పలు దొంగతనాలు చేసే గ్యాంగ్స్, డెకాయిటీ చేసే గ్యాంగ్స్ని పట్టుకో టైంలో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఒక 12 motor cycles Nuzvid town inspectors detect చేశారు. దాని విలువ సుమారు 9 లక్షల వరకు ఉంటుంది. అలాగే మన పెదవేగి ఇన్స్పెక్టర్ పెదవేగి సర్కిల్లో వీళ్ళు కూడా ఒక 5 మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర కూడా ఒక 9 మోటార్ సైకిల్స్ స్వాధీనం చేసుకున్నారు. ఈ నగదు దోపిడీ ఇంకొక కేసు కూడా ఉంది. దాంట్లో కొంతమంది juveniles in conflict with law ఉన్నారు, children in conflict with law. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక 60 గ్రాముల బంగారం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే ఈ ముద్దాయిల వివరాలు: దలాయి గణేష్ అలియాస్ నాగా, Rellipeta, Nuzvid పట్టణం. షేక్ మెహర్ బాబా, 22 ఇయర్స్, ఇతనిది కూడా గాంధీనగర్, నూజివీడు. చౌటుపల్లి సుభాష్, 23 ఇయర్స్, గొల్లపల్లి గ్రామం, నూజివీడు మండలం. షేక్ అసీఫుల్లా అలియాస్ ఆసిఫ్, అప్పారావు కాలనీ, నూజివీడు. చిత్తూరు అజయ్ కుమార్ అలియాస్ అజయ్, అప్పారావు కాలనీ, నూజివీడు. వీళ్ళందరూ కూడా ఈ 12 మోటార్ సైకిల్స్ ఈ నూజివీడు టౌన్ నుంచి స్వాధీనం చేసుకున్నవి. వీళ్ళందరూ ఈ చెడు వ్యసనాలకు గంజాయి ఇట్లాంటి చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి ఈ బైక్ దొంగతనాలు చేసి ఈ బైక్లను తీసుకెళ్లి ఒడిశా అట్లాంటి ప్రాంతాల్లో ఇచ్చి గంజాయి సేవించడం లాంటి పనులు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ మీద వీళ్ళని అదుపులోకి తీసుకుని వీళ్ళ దగ్గర 12 మోటార్ సైకిల్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇది కాకుండా మన పెదవేగి ఇన్స్పెక్టర్ వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి ఈ నలుగురు జూనియర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ దొంగతనం కేసు కూడా ఒకటి డిటెక్ట్ చేశారు. సో ఈ పలు దొంగతనాలు, ఈ డెకాయిటీ కేసు ఇవన్నీ కూడా డిటెక్ట్ చేసి మంచి ఉత్తమ ప్రతిభ మన వాళ్ళు కనబరిచారు. కొంచెం చాలా దూరాలు వెళ్ళి ఎక్కడెక్కడ ఈ మోటార్ సైకిల్స్ ఉన్నాయి అలాంటివి ట్రేస్ చేయడం కూడా జరిగింది. చక్కనైన వర్క్ చేసినందుకు నేను డిఎస్పి గారిని, వాళ్ళ ఇన్స్పెక్టర్స్ని, వాళ్ళ టీమ్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. Thank you.